The laws of spirit world, Jeevatma Prapancha Niyamalu అనే ఈ పుస్తకాన్ని రచించిన వారు ఖోర్షేద్ భావనగిరి. ఇప్పుడు మనం మొదటి భాగమైన ఖోర్షేద్ భావనగిరి రాతప్రతుల నుంచి ఆత్మలతో సంభాషణలను కంటిన్యూ చేద్దాం. జూన్ 4, 1981. కవల ఆత్మలు. ఆత్మసత్తలు తమ ప్రియతములను ఉన్నత స్థాయికి చేర్చడానికి చాలా ఆతృత పడతారు. తమ ప్రియతములు ఎన్నడూ తప్పు చేయకుండా ఉండాలని, బాధపడకుండా ఉండాలని వీరు వారిని ప్రోత్సహించడానికి విశ్వప్రయత్నం చేస్తారు. ప్రతి ఆత్మకు ఒక కవల ఆత్మ ఉంటుంది. ఈ కవలల్లో ఒక ఆత్మ ఉన్నత స్థాయిలో ఉండి మరొక ఆత్మ కింద స్థాయిలో ఉంటే చాలా కష్టం. ఉన్నత స్థాయిలో ఉన్న ఆత్మ తన కవల ఆత్మ ఉన్నత స్థాయికి ఎదిగే వరకు నిరీక్షించవలసి ఉంటుంది. ఈ కారణంగా ఆత్మలోకంలో ఉన్నత స్థాయిలో ఉన్న ఆత్మ భూలోకంలో కింద స్థాయిలో ఉన్న ఆత్మను ప్రోత్సహించవలసి ఉంటుంది. భూలోకంలోని కవల ఆత్మను ఉన్నత స్థాయికి తేవడం చాలా కష్టమైన పని. తమ మరో అర్ధభాగం సదాత్మ అయినా దుష్టాత్మ అయిన కవలలందరూ కలిసి ఉండాలనుకుంటారు. భూలోకంలోని వ్యక్తి తన ఉపచేతనాత్మక మనస్సును నిద్రాణ స్థితిలోనికి జారనిస్తే, మార్గదర్శి చూపే ప్రభావ మార్గాన్ని అంగీకరించకుండా తిరస్కరిస్తే ఆత్మసత్తలమైన మాకు నిజంగానే సమస్య. ఒక కవల ఆత్మకు రెండవ ఆత్మను సన్మార్గంలో నడిచేలా చేయడం చాలా కష్టమైన పని. చాలా కొద్దిమంది కవలలు మాత్రమే ఒకే స్థాయిలో ఉంటారు. అందువల్ల ఉన్నత స్థాయిలో ఆత్మ నిరీక్షించవలసి ఉంటుంది. 2, 3 కాదు, 20, 30 కాదు, 200, 300 కాదు, కొన్ని సంవత్సరాలు 500 నుంచి 600 ఏళ్లు నిరీక్షించవలసి ఉంటుంది. ఒకసారి ఆత్మ 1, 2, 3 ఆవరణలకు చేరితే ఉన్నత స్థాయికి చేరడానికి ఎన్నో వందల ఏళ్లు పడతాయి. కొందరికి వేల ఏళ్లు కూడా పట్టవచ్చు. తన కవల ఆత్మ పైకి రావాలని కోరుకునే ఆత్మ కోరిక ఎంత బలంగా ఉంటుందంటే, ఎంత నిజాయితీగా ఉంటుందంటే, అతడు లేదా ఆమె తన కవల ఆత్మకు సహాయపడడానికి భూలోకంలో కూడా జన్మిస్తారు. కొన్నిసార్లు వారు సఫలమవుతారు, కానీ చాలాసార్లు మరింత కింద స్థాయికి చేరుతారు. ఈ రకంగా ఆత్మలోకం భూలోకం నడుస్తాయి. ఈ విషయాన్ని మీకు మేము మళ్ళీ చెప్పకుండా ఉండలేకపోతున్నాము. భూలోకంలోని వారు తమకేది మంచిదో తమకేది చెడ్డదో తెలుసుకునే తెలివి గలవారైనా గాని, ఆత్మలోకం నుంచి సందేశాలు పొందడానికి ప్రయత్నించినా గాని వారికి విషయాలు అర్థం చేసుకొనడం తేలికవుతుంది. అయితే భూలోకంలోని చాలా మందికి చనిపోయిన తరువాత మళ్ళీ పుడతామని గాని ఆత్మలోకం పైన నమ్మకం గాని ఉండదు.
కొందరికి నమ్మకం ఉన్నా గాని మేము సందేశాలెలా పంపుతామో వారికి అవగాహనకు అందదు. భూలోకంలోని వారెలా వాటిని అందుకుంటారో తెలియదు. మీ లోకంలో కొందరు బుద్ధిహీనులు చనిపోయిన ఆత్మలతో మాట్లాడకండి, వారి ప్రగతిని ఆపుతూ మీరు వారిని వేధిస్తున్నారు అంటారు. మమ్మల్ని అపార్థం చేసుకోవద్దు దయచేసి. ఆ బుద్ధిహీనులకు ఇలా చెప్పకుండా ఉండలేకపోతున్నాము. మీరు నిజంగా తెలివైన వారు, అర్థం చేసుకోగలవారు అయితే మీరిలా అనుకోరు. ఇంకా ఆత్మలతో మాట్లాడడం ఆపాలని అనుకునేవారు పాపాలు చేసేవారు, అవినీతి పరులు. ప్రపంచానికి తమ గురించిన నిజం తెలిసిపోతుందని భయపడతారు. తామింక ప్రపంచాన్ని మోసం చేయడం కుదరదని, తమ దుష్ట మార్గాన్ని కొనసాగించలేమని అనుకుంటారు. కొందరు ఒప్పేదో తమకు తెలుసునని నమ్ముతారు. అంతేకాకుండా ఆత్మలోకంతో మాట్లాడేవారు అబద్ధమాడుతున్నారని గాని, పిచ్చివారని గాని ఇతరులను నమ్మించడానికి ప్రయత్నిస్తారు. భూలోకంలోని వారు మాతో సహకరిస్తే మేము సులభంగా సందేశాలు పంపగలం, వారికి సహాయం చేయగలము. దానికి మారుగా వారు ఇదంతా అర్థం లేనిదని, హంబక్కని, ఇది సాయం చేయడం కన్నా హాని చేస్తుందని ఇంకా ఏవో మాట్లాడతారు. అందువల్ల మా ఆలోచనలు తెలియజేయడానికి మేమెంతో కష్టపడాలి. వారిని సన్మార్గంలో తేవడానికి వీళ్ల వెనుక ఎన్నో ఏళ్లు పరిగెత్తాలి. ఇంత కష్టపడినా కొన్ని ఆత్మలు మొండిగా ఉంటాయి. అవి మా మాటలు వినవు, చెడు మార్గంలోనే నడుస్తాయి. భూలోకంలో ఒక దుష్టాత్మ అతడు లేదా ఆమె తన ఉపచేతనాత్మక మనస్సును నిద్రాణంగా చేసినప్పుడు, వారి మార్గదర్శి వారిని సన్మార్గంలో పెట్టలేకపోయినప్పుడు వారి కవల ఆత్మ తప్ప వారిని ఎవరు బాగు చేయగలరు? భూలోకంలో కిందకి పడిపోయిన కవల ఆత్మను ఉన్నత స్థాయికి తేవడం, వారిని బాగుపరచడం ఆత్మలోకంలోని కవల ఆత్మకు కష్టమైన పని. అందువల్ల చేయవలసింది చేసి మిమ్మల్ని మీరు బాగుపరుచుకొని త్వరితగతిన ఉన్నత స్థాయికి ఎదగండి. భూలోకములో కొద్ది కాలం మాత్రమే లభించే వినోదం, సంతోషం కోసం ఆలోచించకండి. శాశ్వతమైన ఆనందం గురించి ఆలోచించండి. జూన్ 5, 1981. మంచినో చెడునో ఎంపిక చేసుకునేది మీరే. మీరు పుస్తకాలు చదివి ఉంటారు, ఉపదేశాలు విని ఉంటారు. బళ్ళోనూ పెద్దలు, స్నేహితులు ఏది తప్పో ఏది ఒప్పో మిమ్మల్ని మీరెలా బాగుపరుచుకోవాలో చెప్పి ఉంటారు. కానీ మీలో కొందరు వినడం కానీ చదవడం కానీ చేయరు. కొన్ని ఆత్మలు నేనెందుకిలా చేయకూడదు, ఇతరులను బాధిస్తే నాకు సంతోషం కలుగుతుంది, ఎవరినైనా మోసగిస్తే నాకు సంతోషం కలుగుతుంది, ఎవరికైనా హాని చేయడం, ఎవరినైనా దోచుకోవడంలో ఎంతో ఆనందం ఉంది అంటాయి.
ఆ ఆత్మలను మేమిలా ప్రశ్నిస్తున్నాము, ఎవరికైనా సహాయం చేస్తే మీకు సంతోషం కలగదా? మీకు హాని చేసిన వారిని క్షమించినప్పుడు ప్రశాంతంగా ఉండదా? ఎవరికైనా సంతోషం కలిగించినప్పుడు మీకు ఆనందం కలగదా? ఈ పనులు మీకు సంతోషం కలిగించకుండా ఉంటే, ఆ చెడ్డ పనులే ఆనందం కలిగిస్తుంటే మిమ్మల్ని చూసి బాధపడతాం, జాలిపడతాం. ప్రతి మనిషిలోనూ మంచి చెడు ఉంటాయి. మంచిగా ఉండడమో చెడుగా ఉండడమో వారిష్టం. ఇదే ముఖ్యమైన అంశం. మీలోని చెడును నియంత్రించి మంచిని బయటికి రప్పించడం నిశ్చయంగా గొప్ప విషయం. ఇతరులకు హాని చేస్తే సంతోషం కలుగుతున్నప్పుడు, మోసం చేస్తూ సంతోషంగా ఉంటున్నప్పుడు, ఇతరులను వేధిస్తే బాగుంటున్నప్పుడు సర్వశక్తివంతుడైన భగవంతుని సాయం చేయమని, బాగుపడేందుకు మార్గం చూపమని, ఆశీర్వదించమని కోరే సమయం కాదా? జూన్ 6, 1981. ఆత్మలతో మాట్లాడడం వల్ల భూలోకంలోని ప్రియతములకు ఓదార్పు లభిస్తుంది. భూలోకంలోని ప్రియతములతో మాట్లాడాలని మేము బాగా కోరుకుంటాం. ఈ అవకాశం ఇవ్వమని సర్వశక్తివంతుడైన భగవంతుని నిరంతరము వేడుకుంటాం. భూలోకంలోని వారు తమ పనిలో, వినోదంలో, ధనం సంపాదించడంలో పడిపోయి చనిపోయిన తమ ప్రియతముల గురించి ఆలోచించరు. ఏది ఏమైనా మా అమ్మా నాన్నల లాంటి కొందరు చనిపోయిన తమ ప్రియతములతో మాట్లాడాలని తపిస్తుంటారు. మా అమ్మా నాన్న మేము వారితో మాట్లాడాలని కోరుకుంటున్నారని తెలిసినప్పుడు చాలా సంతోషించాం. మాతో మాట్లాడగలుగుతున్నందుకు వారు కూడా సంతోషించారు. మా అమ్మా నాన్నల లాంటి వారు ఎక్కువ మంది ఉండాలని ఆత్మసత్తలు కోరుకుంటాయి. మేము వారిని ఓదార్చగలిగాం. వారినెవరు మోసం చేస్తున్నారో, ఎవరు వారికి మంచి స్నేహితులో, ఎవరిని నమ్మవచ్చో, ఎవరిని సాయం కోరవచ్చో వారికి చెప్పగలిగాం. మీ లోకంలో మా అమ్మా నాన్నలకు ఎవరూ లేరు. కొంతమంది బంధువులు, సాయం చేసే కొందరు మంచి స్నేహితులు తప్ప. వారికి కృతజ్ఞతలు, మా ఆశీస్సులు వారికి ఉంటాయి. కొన్ని ఆత్మలు తమ ప్రియతములతో మాట్లాడాలని తపిస్తుంటాయి. మాలాగే చాలామంది భూలోకంలోని తమ ఆత్మీయులకు సాయం చేసి వారు ప్రశాంతంగా ఉండేలా చూడాలనుకుంటారు. భూలోకంలో వారు పడే విచారం, బాధ మా పైన ప్రభావం చూపి మమ్మల్ని కూడా నిస్పృహ, విషాదాలలో ముంచెత్తుతాయి. భూలోకం నుంచి మీ ఆత్మీయులు వెళ్ళిపోతే మీకెలా ఉంటుందో మాకు తెలుసు. మీరు మమ్మల్ని చూడలేరు, మా మాటలు వినలేరు, మమ్మల్ని స్పృశించలేరు కనుక బాధపడుతుంటారు. కానీ మేము మిమ్మల్ని మా కోసం విషాదంలో మునిగిపోవద్దని కోరుతున్నాము. మేము అక్కడికన్నా ఇక్కడ సంతోషంగా ఉన్నాము. భూలోకంలో ఉన్నదానికన్నా ఎంతో సజీవంగా ఉన్నాము. మేము మిమ్మల్ని చూడగలము, మీ మాటలు వినగలము, మిమ్మల్ని స్పృశించగలము, కౌగిలించుకోగలం, ముద్దు పెట్టుకోగలం.
మీరు చనిపోయిన మీ ఆత్మీయులు చాలా సన్నిహితులైతే మీ వేదనను మేము బాగా అర్థం చేసుకోగలం. తల్లిపై గాని, తండ్రిపై గాని, వారి పిల్లలపై గాని, సోదరి సోదరులపై గాని, చివరికి మంచి స్నేహితులపై గాని ఉండే పరస్పర ప్రేమ మమ్మల్ని చాలా బాధిస్తుంది. భూలోకంలో ఏ బాంధవ్యమైనా పరస్పర ప్రేమ లేనిదైతే, నిజాయితీ లేనిదైతే ఒకసారి ఆత్మలోకంలోకి వచ్చాక మాకు ఆ ఆత్మతో అనుబంధమేమీ ఉండదు. మా అమ్మ నాన్న ఏదో కోల్పోయినట్లు ఎన్నో మార్లు మేము లేకుండా వేదన పడడం చూశాం. ఆత్మతో సంభాషించలేకపోయినట్లయితే వారిని ఓదార్చి సంతోషంగా ఉండేలా చేయడం మాకు కష్టమయ్యేది. వారు తమ భావాలను నియంత్రించుకోవాలని, లేకపోతే మేము కూడా విచారగ్రస్తులమవుతామని, మేము భూలోకంలో కన్నా వారికి దగ్గరగా ఉన్నామని చెప్పాము. ఆత్మలతో మాట్లాడడం వల్ల మేమందరము మా కష్టసుఖాలు పంచుకోగలుగుతున్నాము. ముఖ్యంగా మేము వారికి దగ్గరగా ఉన్నామని, వారిని అమితంగా ప్రేమిస్తున్నామని వారికి తెలుసు. ఆత్మలతో సంభాషించడం వలన ఈ పని మాకు చాలా సులువయింది. అందువల్ల మీ మంచి కోసం ఆత్మలతో సురక్షితంగా సంభాషించమని, దీనివల్ల మా బాధ్యతలు నిర్వర్తించడం కూడా సులువవుతుందని భూలోకంలోని వారికి చెబుతున్నాము. ఆత్మలతో సంభాషించడం వలన మీకు మార్గదర్శకంగా ఉండడము, మీరు మరంత అంధకారంలోకి కూరుకుపోకుండా ఆపడము మాకు తేలికవుతుంది. మీకు మార్గం చూపడం మా బాధ్యత. అందువల్ల మాతో మాట్లాడమని సలహా ఇస్తున్నాము. మీకు ఇటువంటి ప్రతిభే ఉంటే దానిని పెంపొందించుకోండి. ప్రతి ఆత్మకు సర్వశక్తివంతుడైన భగవంతుడు ఏదో ఒక ప్రతిభని ఇస్తాడు. కొందరి విషయంలో దీనిని పెంపొందించుకోవడానికి ఎంతో కష్టపడాల్సి వస్తుంది, ఎంతో కాలం పడుతుంది. కొందరికి ఇది అప్రయత్నంగా సిద్ధిస్తుంది. మీ అంతఃప్రేరణలు ఎన్నడూ అణిచిపెట్టవద్దు. మీకు ఈ ప్రతిభ ఉందని తెలిస్తే జనం మిమ్మల్ని పిచ్చివారని, వింత మనిషి అని అంటారని అనుకోవద్దు. ఇది దైవదత్తమైన ప్రతిభ. దీనికి మీరు కృతజ్ఞులుగా ఉండాలి. నీనా అనే బాలిక ఉంది. ఆమెకు ఇటువంటి ప్రతిభ ఉంది. కానీ ఆమె తల్లి చనిపోయిన ఆత్మలతో మాట్లాడడం మంచిది కాదు, ఇంకెన్నడూ ఇలా చేయకు, ఆ ప్రేతాత్మ నీ శరీరాన్ని ఆక్రమించి నిన్ను నాశనం చేస్తుంది, నువ్వు దెయ్యమైతే నరకంలోని అగ్నిలో పడిపోతావు అని చెప్పి నూరుపోసింది. తల్లి హెచ్చరిక విని నీనా ఎంత భయపడిందంటే ఆత్మతో సంభాషించడం అనే మాటను అనడానికి కూడా భయపడేది. ఆమె గొప్ప అవకాశాన్ని, అద్భుతమైన ప్రతిభని, తనపై తనకున్న నమ్మకాన్ని కోల్పోయింది.
చాలా ఏళ్ల తరువాత ఆమెకు వాస్తవాలు తెలిసాయి. ఆమె భర్త కొన్ని పుస్తకాలు ఇచ్చి ఆమె ప్రతిభను వివరించేసరికి చాలా ఆశ్చర్యపోయింది. మళ్లీ దానిని ఎంతగా పొందాలనుకున్నా, తల్లి చెప్పిన మాటలు మరిచిపోవాలనుకున్నా భయం గాఢంగా పాతుకుపోవడంతో ఆ ప్రతిభని మళ్లీ పొందలేకపోయింది. తన తల్లి మాటలు విన్నందుకు చింతించింది. మళ్లీ ఆత్మవిశ్వాసం పొందడం అసాధ్యమనిపించింది. నీనా లాగానే భయపడిన వారు భూలోకంలో ఎందరో ఉన్నారు. మేము భూలోక ప్రజలను కోరేదొకటే, సరైన జ్ఞానం, వాస్తవాలు తెలియకుండా ఎవ్వరికీ సలహాలు ఇవ్వకండి. పరిమిత జ్ఞానం ప్రమాదకారి. వినేవారు కూడా చెప్పేవారికి నిజమైన ఆధ్యాత్మిక జ్ఞానం ఉందని రూఢీపరుచుకోండి.
ధన్యవాదాలు మాస్టర్స్. మొదటి భాగమైన ఖోర్షేద్ భావ్నగరి రాతప్రతుల నుంచి ఆత్మలతో సంభాషణల్లోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.